Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సమ్మర్ అయితే మొదలైపోయింది కదా. సమ్మర్లో ఫస్ట్ అందరూ చేసేది ఏంటంటే మిరపకాయలు అనమాట. కారం కోసము మా సైడ్ అయితే ఓన్గా మిరపకాయలు కొనుక్కుని కారం ఆడించుకుంటాము. సిటీలో అయితే మా సైడ్ అయితే ఎవరి మిరపకాయలు వాళ్ళే కొనుక్కుని కారం అయితే ఆడించుకుంటాం అనమాట. ఎందుకంటే మా కారం 1 ఇయర్ నిల్వ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది. మేమైతే 1 ఇయర్ సరిపడగా కారం అయితే ఆడించుకుంటాము. ఫస్ట్ నేను మీకు చూపించాను కదా, అయితే కూర కారం అనమాట. సన్న మిరపకాయలు చాలా కారంగా ఉంటాయి. అండ్ సంచిలో చూపించినవి అయితే పచ్చడి కారం అనమాట. మా అమ్మ అయితే ఫస్ట్ కూర కారం చేసేస్తున్నారు. అంటే ముచ్చుకలు తీసేసుకుని మధ్యలో కట్ చేసుకున్నాం అనుకోండి, 2 డేస్లో ఎండిపోతాయి. ఇవి ఆల్రెడీ ఎండిపోయినాయి అనమాట. చాలా బాగున్నాయి, కారం కూడా బాగుందన్నమాట. ఆల్రెడీ మేము ఆడిచ్చేసుకున్నాం కాబట్టి చెప్తున్నాను అనమాట. ఒక నైట్ అంతా పట్టేసింది, అంటే 4 అవర్స్ పట్టింది అనమాట మొత్తం మిరపకాయలు అన్నీ చేయడానికి. సో ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ ఎండలేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక 2 డేస్ కంటిన్యూస్గా మా అమ్మ అయితే పచ్చడి కారం చేస్తున్నారు అనమాట. ముచ్చుకలు తీసి మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది, బాగా ఫాస్ట్గా ఎండిపోతాయి. సో మా అమ్మ అయితే చూపిస్తుంది అనమాట మిరపకాయలు ఇవన్నీ. ఇది వచ్చేసి పచ్చడి కారం, అందుకని అంత ఎర్రగా ఉందన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ అలా వేసేసుకోవడమే చీర మీద. చేతులు కారం అయిపోతుందని చెప్పేసి కర్రతో నేనే లాగుతున్నాను అనమాట. మాకైతే ఒక చీర వచ్చేసి కూర కారం, ఇంకో చీర వచ్చేసి పచ్చడి కారం అనమాట. ఇవి వచ్చేసి తాలింపుల కోసం సపరేట్ చేస్తున్నవి. సో 3 డేస్ మనం కంటిన్యూస్గా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ మనం third day or second day ఇలాగా కల్లుప్పు, ధనియాలు, జీలకర్ర ఎండబెట్టుకుని ఒక 2 డేస్ అదే ఆ రోజు ఎండబెట్టుకుని మనం ఫ్రై చేసుకుని మనము కూర కారంలోకి అయితే ధనియాలు, జీలకర్ర, కల్లుప్పు అయితే వేసుకుంటాము. పచ్చడి కారానికి అయితే కల్లుప్పు ఒకటే అనమాట, ఇంకేమీ వేయక్కర్లేదు. సో ఇది వచ్చేసి కూర కారం అయితే 4 కేజీస్, పచ్చడి కారం అయితే 3 కేజీస్ అనమాట. మేమైతే మిల్లుకి వెళ్ళాము, మేము మిల్లులోనే ఆడించుకుంటాం అనమాట. మా అమ్మ వాళ్ళ టైంలో అయితే రోకల్లో ఆడేవారంట. పచ్చడి కారం అయితే రోకల్ మిషన్స్ వచ్చేసినాయి కదా, దాంతో ఆడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి కూర కారం అయితే ఆడేస్తున్నాం అనమాట. ఈ మిషన్లోకి వేసి నెక్స్ట్ ఇంకో మిషన్లోకి వెళ్తే పొట్టు లేకుండా పర్ఫెక్ట్గా కారం అయితే ఆడిచేస్తారనమాట. సో మాదే ఆడుతున్నారు. చూడ్డానికి ఇలా ఉన్న బయట అయితే చాలా రెడ్గా ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మిరపకాయలు అయితే చాలా బాగున్నాయి. అండ్ కారం కూడా బాగా ఎక్కువైపోయింది అనమాట, చాలా కారంగా ఉంది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బెస్ట్, 100% రేటింగ్ ఇవ్వచ్చు. సో మా కారం అయితే ఆడుతున్నారనమాట. సో మేము అక్కడ నుంచి చూస్తున్నాము, ఎందుకంటే కొంతమంది కలిపేస్తారు కదా అట్లా అని చెప్పేసి అక్కడ ఉన్నామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి కారము. ఇది వచ్చేసి రోకల్ మిషన్ అనమాట. సో రోకల్ మిషన్లో దంచి ఇలా కొట్టి జల్లిస్తారు పచ్చడి కారానికి. టేస్టీగా ఉంటుంది పచ్చడి కారం మనం ఆడించుకున్నది. ఇంట్లోనే పచ్చళ్ళు పట్టుకోవచ్చు, మనకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు. సో మా అమ్మ అందుకని చెప్పేసి మా అమ్మ ఎవ్రీ ఇయర్ పచ్చడి కారం అయితే ఆడిస్తారనమాట. మేము సీజన్ బట్టి పచ్చళ్ళు అయితే పెట్టుకుంటాము. మా కూర కారం అయిపోయిన తర్వాత ఇలాగ 5 మినిట్స్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ మిల్లు దగ్గర నల్లబడకుండా ఉంటుందన్నమాట. ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి ఒక 4 అవర్స్ are 5 hours ఆరబెట్టుకోవాలి. ఇంటి దగ్గర తీసుకొచ్చేసిన తర్వాత ఇలా 4-5 అవర్స్ ఆరబెట్టామన్నమాట. పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కదా. సో ఎంత ఎర్రగా ఉందో చూసారు కదా, మీకు అర్థమైపోతుంది. దీంట్లో మా అమ్మ అయితే పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కలుపుకుంటే 1 ఇయర్ ఏంటి 2 ఇయర్స్ అలా నిల్వ ఉంటుందన్నమాట. మా అమ్మ అయితే ఏ కవర్లోకి అది వేసేసి కట్టేశారనమాట. ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకుంటే నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండ్.